స్వీట్ స్మెల్ ఉంటుంది. ఓకే. ఇంకా ఇంకా చాలా చాలా
అసలు గాలిలో తేలిపోతున్నా సార్ నేను. గాలిలో తేలిపోతున్నా. కింద లేవు నా కాళ్ళు. పైకి పైకే ఉన్నాను.
అవునండి మేడం. Yes, good good.
ఆ! అట్లా. అట్లా వచ్చింది సార్.
చాలా చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
మళ్ళీ ఎరుకుతూనే ఉన్నట్టు ఎ- ఎరుకుతూనే ఉన్నట్టున్నాను. అయితే Net ఆగిపోతుంది సార్ నాకు ఊరికి, ఇది ప్రాబ్లం అయింది.
Yes madam. ఓకే ఓకే అమ్మా, ఓకే.
హ్మ్.
ఓకే ఓకే
అట్లా వచ్చింది సార్ నాకు.
ఎస్, శరీరం తేలికైపోద్ది, శరీరం బొంగరంలో తిరుగుతుంది అటు ఇటుగా, గాలిలో తేలుతుంది.
ఆ! ఆ!
ఉమ్, ఇంకా ఇంకా సూపర్ బాగుంది మీ అనుభవం, చాలా బాగుంది.
అట్లానే ఉంది సార్.
Thank you, thank you అమ్మా, thank you, thank you, welcome.
హ్మ్. Thank you sir. Thank you.
మీరు షేర్ చేసుకున్న thank you, thank you అందరితో, thank you. Okay అమ్మా, భారతమ్మ గారు మాట్లాడండి.
హ్మ్.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నాయుడు గారికి, మీకు
ఎస్,
గారికి, జూమ్లో ఉన్న వాళ్ళందరికీ ఆత్మ ప్రణామాలు సార్. నమస్తే సార్. చాలా చాలా బాగుంది సార్. ఈరోజు మంచిగా అంత ఎరకలోనే ఉన్నా, ఎరక మంచిగా అంత బాగుంది.
very good.
చాలా బాగా కుదిరింది ధ్యానం.
Yes yes,
ఇప్పుడు ఒళ్ళంతా తేలికైపోయింది. ఇప్పుడు మేడం చెప్పినట్టుగా గాలిలో పోయినట్టుగా ఉన్నది.
very good, very good, super. Yes <laughs>
తోటే ఉన్నా.
yes మా,
చాలా బాగుంది సార్.
ఎస్, గుడ్ గుడ్.
చాలా బాగుంది. అనుభవాలు ఏం రాలేదు కానీ చాలా బాగా కుదిరింది మేడం.
అది అద్భుతమైన అనుభవం కదండి, గాల్లో తేలిపోతున్నట్టు, ఓకే, ఆనందంగా ఉండడం, ఇదే అద్భుతమైన ఆనందం. అదే అను ఎస్, బ్యూట్
అవును సార్, అవును. అసలు ఎంత తేలికైందంటే అంత తేలికైంది సార్. ఒళ్ళు ఆరు మొత్తం బాడీ అంత పోయింది అసలు. ఎంత బాగుంది అనిపించింది.
yes madam,
అన్ని పోయినాయి అనిపించింది.
ఎస్, కరెక్ట్ అండి. ఎస్,
వదిలిపెట్టేసినాం అని అనిపించింది. చాలా
చాలా బ్యూటిఫుల్ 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 అమ్మా. Thank you, thank you, బాగుంది.
Thank you. చాలా బాగుంది
Yes yes, thank you, thank you అండి, thank you. Yes, okay okay అండి.
sir.
రైట్ సార్ వెంకటేశ్వర గారు. ఓకే మాస్టర్స్, ఇంకా ఎవరు మాట్లాడతారా? హ్యాండ్ రైజ్ చేయండి. ఎస్ అమ్మా, గోవిందమ్మ గారు మాట్లాడింది, పార్థి మేడం మాట్లాడింది. ఇంకా మంచి స్థితిలో కొంతమంది చాలా మంది ఉన్నారు.
Thank you sir. ఆత్మ ప్రణామాలు సార్.
అమ్మా,
ఈ జూమ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆత్మ ప్రణామాలు సార్. ఈ రోజు ప్రత్యేకంగా ఉంది సార్ ధ్యానము.
ఎస్ ఎస్
ఎంత బాగా చెప్పారంటే చాలా చాలా బాగా చెప్పారు సార్. చాలా ఆనందం అనిపించింది. అంటే మనం ఎంత ప్రేమను పంచితే మనం అంత ప్రేమను పొందుతాము, ఎంత ఆనందాన్ని పంచితే అంత ఆనందాన్ని పొ- పొందుతాము.
ఎస్ ఎస్
మనం ఏదిస్తే ప్రకృతి మనకి తిరిగి ఇస్తుంది.
వస్తుంది
మనమే ప్రకృతిలో ఉన్నాం, ప్రకృతి మనము అని తెలియజేశారు సార్.
మనము. ఎస్ ఎస్
చాలా కృతజ్ఞతలు సార్. చాలా చాలా బాగుంది సార్ ఇవాళ ధ్యానం. చాలా ఆనందం అనిపించింది.
Yes. Yes.
Varalakshmi పూజ ప్రత్యేకత ఇది ఒక ప్రత్యేకతగా ఉంది కదా Sir.
Yes. ఇది special. Yes. Yes. Good. Good.
చాలా ఆనందంగా ఉంది సార్. శరీరం అంతా తేలిపోయినట్లు అయిపోయింది సార్.
అవును మేడం. ఎస్.
ఆ! ముడుకుల నొప్పులు, నడుము నొప్పులు అన్నీ ఎగిరిపోయాయి సార్.
అన్నీ పోతాయండి.
లేవు.
ఎస్.
ఆ!
ఏమి ఏమి ఉండవు. ఎస్.
హ్మ్. ఏం లేవు సార్.
బాడీ అంతా ఎస్.
ఆ!
గాలిలో చూడండి పవన్ కళ్యాణ్ సినిమాలో సాంగ్ గాలిలో తేలినట్టుంది.
ఉంది అని పాట ఉంది సార్. ఉంది సార్.
<chuckles> అట్లా అద్భుతమే.
ఆ!
ఎస్.
అద్భుతంగా ఉంది సార్. ఈరోజే అద్భుతం. అద్భుతం జరిగింది సార్ ఇవాళ నిజంగానే.
Thank you. Thank you ma'am.
Thank you.
Thank you.
Thank you sir. Thank you.
Thank you. Thank you. Welcome. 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 నమస్తే. ఓకే అండి. Okay masters. Seethamahalakshmi madam మాట్లాడండి. Yes.
Right sir, నమస్తే అండి. సంతోషాలు పంచే సరస్వతికి అనంత శతకోటి నమస్కారాలు.
Thank you.
ఆనందాలు సంపద పంచే విశ్వబుద్ధ సార్కి నమస్కారాలు.
Thank you. Thank you.
Thank you అండి, చాలా బాగుంది. డాక్టర్లు కొంచెం ఇబ్బంది పడతారేమో అనిపిస్తుందండి బుద్ధ సార్.
<laughs> వాళ్ళు పడతారండి. వాళ్ళు పడతారు. మన గోతిలో పడతారు. <laughs> మనం వాళ్ళ గోతిలో పడ్డం కాదు. వాళ్ళే మన గోతిలో పడతారు. <chuckles> ఆల్రెడీ పడ్డారు చాలా మంది. <chuckles> Okay.
Sir, thank you sir, thank you.
Okay. Okay. Okay అమ్మా. Thank you. Yes. Thank you. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఎస్ సమాజం గారు మాట్లాడండి.
Thank you sir. Thank you.
Yes ma'am.
అందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి స్వర్ణమాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు సార్.
Yes ma'am. Yes.
మీకు, ప్రకాష్ సార్కి, అనకాపల్లి ఈ మొత్తం పిరమిడ్ మాస్టర్లు అందరికీ శతకోటి ధన్యవాదములు సార్. చాలా చాలా బాగా చెప్పారు సార్.
Thank
ఈరోజు అందరికీ జిమ్లో ఉన్న అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు sir.
yes. Yes.
Thank you thank you sir. సంపదను ఎలా సృష్టించాలో చెప్పారు సార్. నేను ఇదే ఫస్ట్ టైం సార్ ఈరోజు రావడం. రాత్రి Link వచ్చింది సార్, లింక్ చూసి జాయిన్ అవ్వడం జరిగిందనమాట.
Okay.
చాలా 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 బాగా వర్క్ చేస్తున్నారు, చాలా సర్వీస్ ఇస్తున్నారు.
Okay.
Thank you thank you.
Yes.
ఆ ప్రకృతి మాత మీరు ఏమనుకుంటున్నారో అది సాధించుగాక. జై శ్రీరామ్ అని.
తప్పకుండా. Thank you. Thank you madam. Thank you. Welcome. మిమ్మల్ని గ్రూప్‌లో యాడ్ చేస్తానులెండి మేడం. గ్రూప్‌లో యాడ్ చే మిమ్మల్ని గ్రూప్‌లో యాడ్ చేస్తాను.
సార్
అవకాశం వస్తే రండి madam.
ఓకే ఓకే సార్.
Yes.
నేను పిరమిడ్ వ్యాలీ వచ్చాను sir, Bengaluru.
Okay. Okay. Yes.
Pyramid చూసే అవకాశం కలిగింది. లాస్ట్ వీక్ వెళ్ళాను అనమాట. నేను మళ్ళీ అనకాపల్లి మండే వస్తాను sir.
Okay. Okay. Right madam. Okay. Okay ma'am. Okay. Okay అండి. Thank you. Thank you. Happy happy Varalakshmi Vratam.
Thank you thank you sir.
Yes. <chuckles> Yes.
మీకు కూడా sir.
Thank you. Thank you madam. Thank you. Yes. Welcome. Okay. Lakshmi madam మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే.
చాలా అద్భుతం. అన్ని మేడం చెప్పినట్టు ప్రేమ ఏది ఇస్తే అది అన్ని మనకు వస్తాయని చాలా అద్భుతంగా చెప్పారు మేడం.
Yes
డబ్బు డబ్బు కానీ ఆనందం కానీ ఏది మంచిది ఎక్కువ వస్తుంది అన్ని.
yes ma'am.
ఆ, చాలా చాలా ఆ, అన్ని మన లోపలే ఉన్నాయి.
Okay.
కానీ మనము మనకేమి ఏ నాకేమొస్తుందని అనుకుంటున్నాం అట్లా.
Yes yes madam, తప్పకుండా.
ఆ, ఆ, ఏ నాకు నేను ఇంతే కదా అన్నట్టు జీవిస్తున్నాం.
Yes madam. Yes yes
ఆ, చాలా చాలా అద్భుతంగా అద్భుతంగా కుదిరింది, మస్తు అద్భుతం.
yes madam, thank you. Yes
Thank you, శతకోటి ధన్యవాదాలు. Thank you sir.
yes madam, welcome welcome madam, welcome. Yes.
Buddha sir బుద్ధుడు.
<laughs> Okay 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 మీ అభిమానం, <laughs> అందరి అభిమానం.
Thank you, thank you. అందరు బుద్ధులమే కదా సార్, మీరే చెప్పారు కదా సార్.
Yes yes okay
ఇంత ఇంత అవకాశాన్ని కల్పించినందుకు అది మనకు శ్రీరామ రక్ష.
yes yes okay okay అమ్మా, thank you thank you.
మందికి కలుగుతుంది ఇంత అదృష్టం.
Yes ma'am. Okay, ఈరోజు తొందరగా ఫినిష్ చేసుకుందాం. మీ అందరికీ వరలక్ష్మి తాలూకా
అవును, అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు.
ఎస్, తొందరగా ఫినిష్ చేసుకుందాం అండి. ఓకే అండి.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే నమస్తే మేడం. Yes ఎస్
నమస్తే సార్. బాగా డీప్లోకి వెళ్ళిపోయాం. ఏమి మీరు చెప్పిన ఏమి వినపడలేదండి సరిగా.
okay okay yes
ఆ, మళ్ళీ వేరే స్వప్నాలు కూడా ఏ వచ్చినాయి యాత్రలో పోయినట్టుగా ఈరోజు.
very good very good madam. Yes
ఆ, అందరికీ శుభ శుక్రవారము, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు, శుభోదయము.
Thank
yes ma'am.
Naidu గారికి, పద్మ గారికి, మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి.
you, thank you. మీకు కూడా, మీకు కూడా.
చాలా చాలా బాగుందండి. ఇప్పటికి కూడా ఇంకా రావట్లేదండి.
Thank you yes ma'am. Okay okay thank you thank you thank you.
Thank you sir. Thank you, thank you.
Yes ma'am. Okay, Satyavathi madam మాట్లాడండి, అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి. అయ్యో, ఎస్, అన్మ్యూట్ చేసుకుని ఒకసారి. Yes yes మాట్లాడండి.
Hi sir, good good morning sir.
Morning, good morning.
మీకు, నాయుడు సార్కి, పద్మ మేడం గారికి, మన గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రమాణ ప్రణామాలు సార్.
Yes ఎస్ మా.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఓకే ఓకే అండి.
మన గ్రూప్ సభ్యులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో అందరు చల్లగా మంచిగా అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఓకే ఓకే అండి.
బాగుంది సార్, ధ్యానం బాగుంది, చాలా మంచిగా కుదిరింది.
ఓకే అండి.
ఈరోజు ఈరోజు మొత్తం ఎరుకుతూనే ఉన్నాను.
Very good, very good madam. Yes.
Masters ఒక ఐదు ఆరుగురు ఏడెనిమిది మంది కనపడ్డారు సార్. ధ్యానం చేస్తుంటే వచ్చి పక్కన నిలబడ్డారు.
Okay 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 ma'am. Okay, thank you.
ఉమ్. అయితే మెడ బాగా నొప్పి లేసింది సార్. అట్లా చేస్తంటే బాగా బరువెక్కింది.
Yes ఎస్ అవును.
ఉమ్. అసలు ఒక బండ పెట్టినట్టు పెద్ద ఒక ఇరవై కిలోల బండ పెట్టినట్టు అయింది మెడ మీద వెనక వెనక పక్క.
Very very good, very good. Yes ma'am.
ఆ, వెనక పక్క అసలు నేను ఇప్పటిదాకా ఉన్నాను సార్, అసలు బయ- రాలేకపోతాను బయటికి.
Yes madam. Okay okay.
చేతులు బరువు ఎక్కినాయి, మెడ బరువు ఎక్కింది, బాడీ ఎంత బరువు అనిపించింది.
Yes madam.
ఇప్పుడే నేను భారతమ్మ గారు మాట్లాడిన తర్వాతే మీ అందరు మాట్లాడుతుంటే ఇప్పుడే బయటకు వచ్చేసారు ఒక నిమిషం రెండు నిమిషం రెండు మూడు నిమిషాలు.
Yes yes. Okay okay. Thank you, thank you thank you. Yes.
బాగుంది sir, thank you sir.
Thank you ma'am, thank you. Okay okay right. Bhagyalakshmi madam మాట్లాడండి. Yes
sir ఇవాళ బాగా డీప్లోకి వెళ్ళిపోయాను సార్.
yes madam.
చేశాను నిద్రపోయాను అనిపించింది.
Yes. Okay okay అండి, సూపర్. అద్భుతము, ఆనందాలే అందరికీ. Yes, thank you, thank you ma'am, thank you. Come. Yes, okay Rajesh madam మాట్లాడండి. మా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తే బాగుంటుంది. ఈరోజు శుక్రవారం, అందులో మీ అందరికీ పూజలు ఉండి ఉంటాయి. కనకమ్మ గారు లెక్క పెడుతున్నట్టున్నారు అప్పుడే. అన్మ్యూట్ చేసుకోండి కనకమ్మ గారు. ఎస్,
Thank you అయ్యా.
ఎక్కడెక్కడికి వెళ్ళిపోయి ఉంటారు మీరు.
వరుసలోనే ఉన్నాము, అన్నీ అన్నీ చెప్పు, నువ్వు చెప్పినవి అన్నీ అనుకున్నాము.
ఎస్,
బాగా తల అంతా బరువు ఎక్కింది.
ఎస్ మా. ఎస్.
బాగా బాగుందయ్యా. బుద్ధుడు నువ్వు రెండో బుద్ధుడు అయ్యా. బుద్ధుడు పోయినాక నాకు నువ్వు రెండో బుద్ధుడు వచ్చావు మాకు.
అయ్యయ్యో. ఎస్,
ఆ.
మన స్థితి అండి, యద్భావం తద్భావతి. మనం ఏ భావంలో ఉంటే అవే మనకు వస్తుంది. మనం ఆ స్థితిలో ఉన్నాం కాబట్టి మనకు అది వస్తుంది. అది అంటే అందరికీ అదే పరిస్థితి. ఎస్, మనకి అందాలను ఉంది, అందుతుంది అంతే.
బాగుంది.
ఎస్, ఓకే ఓకే అండి. Thank you, thank you అమ్మా, thank you. Yes,
ఆ, సరే అయ్యా.
ఓకే మా రాజేష్ మేడం మాట్లాడండి.
నమస్తే సార్. చాలా బాగుంది సార్.
నమస్తే madam. Yes ma'am. Yes
చాలా బాగుంది సార్. అంతా తేలికైపోయింది శరీరం.
yes yes.
చాలా బాగుంది sir.
Thank you, thank you, thank you, thank you.
ధన్యవాదాలు సార్.
అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు.
అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు. Thank you sir.
Yes yes. Okay okay okay.
Thank you, thank you sir.
Okay okay అండి, thank you. మా సౌదా Shobhadevi Anuradha madam, Rajashree madam. Yes, unmute చేసి.
ఎస్, మాట్లాడండి.
<chuckles>
Yes yes.
Thank you sir.
Okay అమ్మా, రైట్ రైట్. ఓకే ప్రభాకర్ గారు. ఎస్.
సార్ రాత్రి తలకాయి ఊగిపోతుంది సార్. ఎందుకని అట్లాగుంది సార్. నైట్ చేసింది.
ఉంటుంది మేడం, ఉంటుంది ఉంటుందండి ఉంటుందండి.
ఆ! అదే సార్. రాత్రయితే అలాగుండింది. తలకాయ ధ్యానంలో ఉన్న దానికే అదే పాము అట్లా ఊగుతున్నట్టు ఊగిపోతుంది.
ఎస్ ఎస్ ఉంటుంది మేడం. ఎనర్జీ ఎక్కువైనప్పుడు అట్లా ఉంటుంది, ఇంకా ఇంకా ఎక్కువగా ఉంటుంది, ఇంకా ఎక్కువగా ఉంటుంది.
Thank you. అదే సార్. చాలా బాగుంది. హ్మ్.
ఎస్.
ఇరవై ఐదు.
okay okay అమ్మా, thank you thank you.
Thank you. Thank you sir. Thank
Shobhadevi madam మాట్లాడండి. ఫాస్ట్ ఫాస్ట్ ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా క్లోజ్ చేసుకుందాం, మీ అందరికీ పనులు ఉంటాయి. ఎస్ అమ్మ శోభాదేవి మేడం మాట్లాడండి. ఓకే.
సార్ ప్రకాష్ సార్ నమస్తే సార్.
పద్మ మేడం శుభోదయం.
సార్ శుభోదయం సార్.
Yes madam.
Varalakshmi శుభాకాంక్షలు సార్ గ్రూప్ సభ్యులందరికీ.
మీకు కూడా మేడం, మీకు కూడా.
సార్ సార్ వరలక్ష్మి వ్రతం లేడీస్ అంటారు కానీ మీలోనే అమ్మవారు కనిపించేలాగా ఉన్నారు సార్ ఈరోజు.
అయ్యో బాబోయ్.
లేదు కళకళ ఉన్నారు సార్ బాగా. తేజస్సు.
లేదు మేడం, అందరిలోనే ఉంది, అందరిలోనే ఉంది.
లేదు సార్, మీరు మాత్రం నాకెందుకు ఈరోజు స్పెషల్ గా కనిపిస్తూ ఉన్నారు.
ఎస్. కలర్ఫుల్ షర్ట్ వేసుకున్నామన్నా.
అవును అవును సార్.
ఎప్పుడు ప్లెయిన్, చెక్స్, వైట్ అన్ని ఎక్కువగా వాడుతుంటాము.
అంటే కొంచెం ఈ కలర్ కూడా కొంచెం రేర్ సార్ మీరు వేసుకోండేది.
ఎస్. అవును మేడం, అవును మేడం.
బాగు బాగుంది సార్.
ఎస్.
మొన్న కూడా సాయి మేడం ఫొటోస్ పెట్టినారు సార్, మీరు అక్కడికి వెళ్ళినారు కదా, దాంట్లో చూశాను సార్ మిమ్మల్ని.
అవును మేడం, అవునండి. ఎస్ ఎస్.
ఉమ్.
పద్మ మేడం నమస్తే.
సార్ నమస్తే సార్.
ఎస్.
కృష్ణమూర్తి సార్.
ఈరోజు వర లక్ష్మి
లక్ష్మి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
శుభాకాంక్షలు.
Thank you సార్.
మీకు మీకు
మీ అనుభవం బాగుంది సార్. ఏదో గరుత్మంతుడు అమ్మవారు చెప్పినారు
ఆ, కొత్త కొత్త అనుభవాలు ఎవ్రీ సిట్టింగ్ లో కొత్త కొత్త అనుభవాలండి.
సార్.
అందుకే ఈరోజు
ఏం సార్ అనుభవం ఏంది సార్? నాకు కొంచెం అర్థం కాలేదు
ఏండి
శుక్రవారం
సార్. అనుభవం వచ్చింది ఏమంటే
వర
ఆహా.
మహాలక్ష్మి భరతం.
వెంకటరమణమూర్తి గరుత్మంతుడితో పాటు వచ్చారటండి.
ఆ,
ఎస్.
ఓహో, గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామి అనేది వినిపించింది.
ఆ వెంకటేశ్వర స్వామి గరుత్మంతుడితో వచ్చారు, అది ఆయనకు వచ్చిన అనుభవం.
ఓ ఓ అదే అదే.
ఎస్. <laughs> వాహనం లేకుండా స్వామి రారు కదా అని గరుత్మంతుడు వేసుకుని వచ్చారు. <laughs> ఎస్.
<laughs>
నిజంగా అట్లాగే ఉంటది వెంకటేశ్వర స్వామి వచ్చినప్పుడు కూడా ఉంటది.
సార్కి మంచి మంచి అనుభవాలు సార్ బాగా.
చాలా చాలా ఎవ్రీ ప్రతి సిట్టింగ్ లో ప్రతి ఒక్కరి ఏదో ఒకటి అనుభవం చెప్తున్నారు.
ఈ మధ్య బాగా. అవును సార్,
రోజులో మూడు అనుభవాలండి, రోజు మూడు అనుభవాలు ఉంటున్నాయి ప్రతి సిట్టింగ్ లోనూ మూడు అనుభవాలు.
కరెక్ట్ సార్, నిజమే. అంటే ఓపికగా టైం టు టైం కూర్చుంటారు కదా సార్, ఓపికగా కూడా పాపం.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు.